అల్లూరి జిల్లా అరకు నియోజకవర్గం హుకుంపేట మండలంలో రంగశీల పంచాయతీలో జీవో నంబర్ మూడును పునరుద్ధరించాలని ఒంటిపాక గిరిజనులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ప్రేమ్ కుమార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో చేర్పించినటువంటి జీవో నంబర్ మూడును సుప్రీంకోర్టు రద్దు చేయడం రాజ్యాంగ విరుద్ధమని అన్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం రీపిటిషన్ దాఖలు చేయాలని అన్నారు. అలాగే రాబోయే ఇరవై నాలుగు ఎలక్షన్స్ లో జీవో నంబర్ మూడు కోసం పోరాడే పార్టీని అల్లూరి జిల్లాలో గెలిపించాలని వారు కోరుతున్నారు.
నిజనొక నమస్కారం. అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం రంగశీల పంచాయతీ ఒంటిపాక గ్రామ కాపరస్తుడాం. దయకెర ఆమచ గిరిజన ప్రాంతం తే తిలో సుదోక పానుక సంగతాసి, కొట్టియోక సంగతాసి, బెసిక సంగతాసి, కోందుక సంగతాసి, ఒండిజనొక గిరిజన ప్రాంతం తే కెత్తి జినాలు అస్తిగే ఇంజ ఒండిజినొక జాతులు ఒండిజినొక సంగతి అస్సి. ఆమక జాతి కులం తిల ఆమక వ్యక్తిగత అభిప్రాయాలు నాయకని ఆమక ఇంజ GO No three చి వల్ల ఆమక కెద్ది ఆమక ఉపయోగం మేలే. ఈ రోజు GO No three తతి వల్ల ఆమె కేన్ స్కూల్ తెజ కూడా క్షేమంగా గెచ్చ మంచి చదువుకరగిన ఉచితమైనటువంటి భోజనము, మంచి ఫ్రీగా బుక్సులు, అనేక స్కాలర్షిప్లు, రకరకాలైనటువంటి జీవో నెంబర్ చితి వల్ల ఆమెకు ఉద్యోగస్తులు ఆమె సుదల్క జవాడి ಮೇಲೆ అమ్క జవాడి ಮೇಲೆ ఇంజ ఉద్యోగాలు జవాడి ಮೇಲೆ ఇంజ GO No three చి వల్ల శైలి. ఈ రోజు ఇంజ GO No three గచ కడగలుందే మెల ఆల్రెడీ ఇంజ దయకర గిరిజన ప్రాంతం తుమ్ కాంతిలే కూడా ఇంజ GO No three చురుండి స్పందించుకెరా కేన్ నాయకుడు అయిలే కూడా పుషా కిచ్చోక బాబు తుక మోటు గల్లే తు కిచ్చోక అంచి ఇంజ GO No three చురుండి తుక కిచ్చోక కొడు జవాడినాయ్ తుక కిచ్చోక చోండి సడగలిగే.